Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చివరి భాగము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎటువంటి వాడయ్యా అంటే ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు. ఈ యొక్క అగ్ని యొక్క స్వభావాన్ని గాన మనం చూసినట్లయితే అగ్ని వెలుగుతున్నప్పుడు వెలుగు వస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ వెలుగు అంటే మరీ ఎక్కువగా కనబడదు, కానీ మన దేవుని వెలుగు ఏంటంటే మనకి క్లియర్గా కనబడుతుంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచి వెళుతున్న సందర్భంలో మనము ఒక గొప్ప విషయాన్ని చూస్తాం. ఏంటంటే ఇశ్రాయేలు పారిపోతున్నారని ఫరో సైన్యము తరుముకొస్తుండగా అక్కడ వారికి వీరికి మధ్యలో దేవుడు అగ్నిస్తంభముగా నిలబడతాడు. ఆ అగ్నిస్తంభం ఏం చేస్తుందంటే వాళ్ళకేంటో చీకటిని కలగజేస్తుంది, ఇశ్రాయేలీలకి వెలుతురునిస్తుంది. చూడండి, అక్కడ కనబడుతున్నటువంటి అగ్ని దేవుని బిడలకు వెలుతురునిస్తుందన్నమాట. అంటే మన దేవుడు మనకు వెలుగునిచ్చేటటువంటి వాడు, వెలుగునిచ్చి నడిపించేటటువంటి వ్యక్తి. అందుకే కీర్తనకారుడు అంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునన్నది. దేవుడు మనకు వెలుగుగా ఉండి నడిపిస్తున్నాడు. అందుకే యిర్మీయా భక్తుడు కూడా అంటాడు, నీ వాక్యము అగ్ని వంటిది కాదా అంటాడు. అంటే అగ్ని అయినటువంటి దేవుడు, వాక్య స్వరూపైనటువంటి దేవుడు మనకు వెలుగునిస్తూ ఉన్నాడు. మనం నడవవలసిన త్రోవను మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మన దేవుడు మనకి వెలుగునిచ్చేటటువంటి వాడు, వెలుగునిచ్చి మనల్ని నడిపించేటటువంటి వ్యక్తి. రెండవ లక్షణం ఏంటంటే, అగ్నికి ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటంటే అది కాల్చివేస్తుంది. దేనిని కాల్చివేస్తుందంటే బంగారమును గనుక పుటము వేయబడ్డం చూసినప్పుడు, బంగారాన్ని మనం కాల్చడం చూసినప్పుడు పనికిరానటువంటి మనులను బంగారం నుండి వేరు చేస్తుంది, అంటే శుద్ధి చేస్తుంది అన్నమాట. అటు రీతిగా ఈ దహించు అగ్ని అయినటువంటి దేవుడు మనల్ని కూడా శుద్ధి చేస్తూ ఉంటాడు. మనలో ఉన్నటువంటి పనికిరానటువంటి ఆ యొక్క మణులను, లేకపోతే తీగలను, చేదైనటువంటి అనుభవాలను తీసివేసి మనల్ని శుద్ధి చేస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడలారా, ఈ దహించు అగ్ని అయినటువంటి దేవుడు యేసు ప్రభువుని మీరు నేను కలిగి ఉంటే మనకు వెలుగు కలుగుతుంది. మనలో పనికిరాని వాటన్నిటినీ మనము తీసివేయగలుగుతాం. ఒక చెట్టు గనుక చక్కగా ఎదగాలి అంటే దానికి ఉన్న పనికిరాని కొమ్మలు నరికివేయబడాలి. అటు రీతిగా మనలో ఉన్నటువంటి పనికిరానివి దేవుడు తీసివేస్తే మన విశ్వాస జీవితంలో ముందుకు మనము నడవగలం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుణ్ణి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాలను ప్రభువా నీ నామానికి మహిమకరంగా మార్చండి. నిజమే, చీకటిలో ప్రభువా మేము నడవలేము, వెలుతురులో నడవాలి. నడవాలి అంటే వెలుగైనటువంటి దేవుడు, దహించు అగ్ని అయినటువంటి దేవుడు మాకు తోడుగా ఉండి నడిపించాలి. ఇశ్రాయేలును నడిపించిన దేవుడా, నీ బిడ్డలైనటువంటి మమ్మల్ని కూడా మీరు నడిపించండి. మాలో ఉన్నటువంటి ఆ పనికిరానిటువంటి తీగలను, కొమ్మలను, చేదైనటువంటి అనుభవాలను ప్రభువా మీరు తీసివేసి, అయా వాటన్నిటిని కాల్చివేసి మమ్మల్ని శుద్ధి చేయండి. యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా ప్రభువా మమ్మల్ని అందరినీ మీరు తయారు చేయండి. విశేషముగా నాయన, ఏ కష్టాలతో, ఏ బాధలతో నీ బిడ్డలు కృంగిపోతున్నారో వారందరినీ మీరు బలపరిచి మీ నామానికి మహిమకరంగా నడిపించండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. నీ నామానికి ప్రభు మహిమ తెచ్చుకోండి. ప్రాముఖ్యంగా నీ బిడ్డల జీవితాలను ప్రభువ ఇతరులకు కూడా వెలుగుమయంగా మీరు మార్చండి. అన్ని విషయాలు బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.